హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. మనకు రేపే వినాయకచవితి, అంటే ఆగస్టు 27వ తేదీ 2025 బుధవారంతో కలిసి వచ్చింది. అద్భుతమైన రోజు. మనం ఎక్కువ వినాయకుడిని పూజించేది కూడా బుధవారం రోజే కాబట్టి బుధవారంతో కలిసి వచ్చింది. అలాంటి ఈ అద్భుతమైన వినాయకచవితి రోజున అసలు ఏమీ చెయ్యకండి. వినాయకుడి తొండానికి ఈ ఒక్క వస్తువు రాయండి, ఈ ఒక్క మాట చెప్పండి, కోట్లు కురుస్తాయి, కోట్లు కురిపించేస్తాడు. ఇది 100% జరుగుతుందండి. ఎందుకంటే ఈరోజు అద్భుతమైన 5 స్విచ్ వర్డ్స్ చెప్పబోతున్నాను. ఒక్కటి కాదు, రెండు కాదు, వినాయకుడికి సంబంధించినటువంటి ఒక 5 స్విచ్ వర్డ్స్ ఈరోజు మీకు నేను అందివ్వబోతున్నాను వినాయకచవితి సందర్భంగా. అయితే ఇక్కడ ఈ ఒక్క మాట గనక మీరు ఈరోజు వినాయకుడితో చెప్పటం వల్ల, వినాయకుడి తొండానికి ఈ ఒక్కటి రాయటం వల్ల మీకు ఉపయోగాలు ఏంటి అంటే, కేతు గ్రహానికి సంబంధించిన దోషాలు అన్నీ తొలగిపోతాయి. కుజగ్రహానికి, కుజుడికి సంబంధించిన ప్రతి ఒక్క దోషము కూడా తొలగిపోతుంది. అలాగే మనకు సెప్టెంబర్ 7వ తేదీన గ్రహణం రాబోతోంది. ఆ గ్రహణం ప్రభావం చాలా దారుణంగా ఉండబోతుంది అంటున్నారు. దాని నుంచి మనం బయటపడాలి అని అంటే గనక ఈ ఒక్కటి తొండానికి రాసాము అని అంటే ఎలాంటి ఆ గ్రహణ ఫలితం కొన్ని రాశులకి చాలా ఎక్కువ ఉందంటున్నారు. అలాంటి వారికి కూడా ఈ గ్రహణ దోషం అంటకుండా, సోకకుండా, కొండంత రావాల్సింది గోరంతలో త్రుటిలో తప్పిపోయేలా చేస్తుంది ఈ ఒక్క వినాయక పరిహారం. అంతేనా అంటే అంతేకాదండి, మీకు ఇది వరకు కూడా ఆర్థికంగా ఎలా అయితే నష్టపోతున్నారో, నష్టాలు చూస్తున్నారో, వచ్చిన సంపాదన నిలబడక మంచినీళ్ళలా ఖర్చు అయిపోతూ రూపాయి కూడబెట్టలేక, ఇవ్వవలసిన వాళ్ళకి అప్పు చెల్లించలేక, మీకు రావాల్సిన డబ్బు రాక, ఏది పని చెయ్యాలన్నా ఏదో ఒక ఆటంకాలు, అవరోధాలు ఎదురవుతూ ఉండటం, లేదా ఒక ప్రమోషన్ కోసం ఎదురు చూస్తుంటే ఎన్నాళ్ళు ప్రయత్నించినా అది రాకపోవటం, అలాగే పిల్లల పెళ్లిళ్ళ కోసం చూస్తూ ఉంటే కూడా ఎంతకీ కూడా మంచి సంబంధాలు రాక పెళ్లిళ్ళు వాయిదా పడుతూ ఉండటం, ఒక ఇల్లు కట్టాలన్నా, ఒక స్థలం కొనాలన్నా, ఒక గృహప్రవేశం చెయ్యాలన్నా, విదేశాలకు వెళ్ళాలన్నా, ఉద్యోగం కోసం ట్రై చేస్తూ ఉన్నారు, ఇంటర్వ్యూలో ఎప్పటికప్పుడు పెండింగ్లో పెట్టేస్తూనే ఉన్నారు. ఎలా కాదండి, టోటల్గా మీ లైఫ్ ఎలా ఉందంటే ఒక చోట ఆగిపోయింది, ముందుకు కదలట్లేదు. పోనీ బలవంతంగా లైఫ్ని అట్లా కదిలిద్దామా, ముందుకు తీసుకెళ్దామంటే ఆ పని మొదలు పెట్టిన పని ముందుకు అలా జరిగినట్లు జరిగి మూవ్ అయినట్లే అయ్యి అక్కడ స్ట్రక్ అయిపోతుంది, బ్రేక్ పడుతుంది, కదలట్లేదు. అక్కడ ఎంత ప్రయత్నించినా, ఎంత ఎఫర్ట్ పెట్టినా కూడా ఏదో ఒక అవరోధం ఎదురవ్వటం, ఏదో ఒక అడ్డంకం అన్నది రావటం, ఏదో ఒక ఆటంకం కలగటం, ఏదో ఒక విఘ్నం కలగటం, ఇలా జరుగుతూ ఉంది. మనకు ఎప్పుడూ కూడా మనం ఏదైనా కొత్తగా ప్రారంభించినప్పుడు, కొత్త పని మొదలు పెట్టినప్పుడు, అది శుభకార్యమైనా, ఒక కార్యమైనా, ఫంక్షన్ అయినా, ఏదైనా అవనివ్వండి, మొదలు పెట్టినప్పుడు ఈ కార్యంలో కానీ, ఈ శుభకార్యంలో కానీ, ఈ పనిలో కానీ ఎలాంటి విఘ్నాలు లేకుండా అంత నిర్విఘ్నంగా సాగిపోయేలా చెయ్యి స్వామి అంటూ మనం విఘ్ననాయకుడైనటువంటి వినాయకుడిని పూజిస్తాం కదా. అలాంటి వినాయకుడికి సంబంధించినటువంటి వినాయక చవితి బుధవారంతో కలిసి వచ్చింది. అద్భుతంగా ఉంటుంది. ఈ రోజు వినాయకుడి తొండానికి ఈ ఒక్కటి రాసి ఈ ఒక్క మాట వినాయకుడితో చెప్పండి. మీ జీవితంలో ఉన్న సకల అడ్డంకులు, అవరోధాలు, ఆటంకాలు ప్రతి ఒక్కటి కూడా తొలగిపోతాయి. ప్రతి ఒక్క పని నిర్విఘ్నంగా సాగుతుంది. ఈ సంవత్సరం మీరు ఇలా గనక చేశారంటే వచ్చే ఏడాది వినాయక చవితి రోజుకి మీ లైఫ్ ఎలా మారుతుంది అనేది మీ కళ్ళారా మీరే చూస్తారు. ఇక ఈ ఇయర్ అంతా కూడా మీరు ఏది మొదలు పెట్టినా ఎక్కడ ఆగటం ఉండదు, ముందుకు దూసుకెళ్ళటమే ఉంటుంది రాకెట్ స్పీడ్తో. ఇదొక్కటి మీరు అర్థం చేసుకోవాలి. ఇక వినాయకుడి తొండానికి రాయాల్సిన ఆ వస్తువు ఏంటి, వినాయకుడితో చెప్పాల్సిన ఆ మాట ఏంటి, ఎప్పుడు చెప్పాలి, ఎలా చెప్పాలి అని అంటే మన వీడియోని మీరు ఫాలో అయిపోవాల్సిందే. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూస్తేనే విషయం అంతా అక్కడ ఉంది. ఇక వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అలాగే ఎన్నాళ్ళు మన ఛానల్ మీద ఉన్న అభిమానాన్ని, సపోర్ట్ని ఎలా తెలియజేశారు? వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, ఇక నుండి హైప్ కూడా చేసి మీ సపోర్ట్ అందిస్తారని భావిస్తూ ఉన్నాను. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని విసిగిపోయి ఉంటారు, సరైనటువంటి రిజల్ట్ అన్నది లేక. ఇప్పుడు ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఎందుకు ఈ మాట అంటాను అంటే, ఎంతో మంది కష్టాల్లో ఉన్నవారిని బయటకు పడవేశారు గురువు గారు, ఎంతో మందికి సంతోషాన్ని ఇచ్చారు, ఎంతో మంది హ్యాపీగా ఉండేలా చేశారు. ఈయన ఒక్కసారి చెప్పారు అంటే కాదు లేదు అన్న మాటే ఉండదు. ఎంత మొండి సమస్యలనైనా సరే చిట్టికేసినంతలో పరిష్కరించడంలో ఎన్నో ఏళ్ల అనుభవం ఉన్నటువంటి దైవశక్తి కలిగినటువంటి గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిషాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులైనటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ అండి. వీరి మొబైల్ నెంబర్ 7386242425. నమ్మకంతో ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. మీరు నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్గా మీట్ అవ్వాల్సిన పని లేదు. మీరు ఉన్న చోటనే కదలకుండా, మూడవ కంటికి తెలియకుండా మీ మొండి సమస్యలను మీరు పరిష్కరించుకోవచ్చు. బెస్ట్ ఆప్షన్ అని చెప్తాను. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, అలాగే భార్యాభర్తల మధ్య అనుమానాలు, అపార్థాలు ఉన్న, థర్డ్ పర్సన్ ఉన్న, అత్తాకోడళ్ల మధ్య సఖ్యత లేకపోయిన ప్రతి ప్రాబ్లంకి కూడా చక్కటి సొల్యూషన్స్ ఇస్తున్నారు. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. ఎక్కడైనా మీకే కాదండి, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. వీడియోలోకి వస్తే ఇక మనకు బుధవారంతో కలిసి వినాయక చవితి వచ్చింది. చాలా చాలా అద్భుతమైన రోజు. ఈరోజు బుధుడికి ఇష్టమైన రోజు, వినాయకుడికి ఇష్టమైన రోజు. ఈరోజు మీరు ఏం చేస్తారు అంటే బుధుడికి ఇష్టమైన రంగు పచ్చ, వినాయకుడికి ఇష్టమైన రంగు పచ్చ. గ్రీన్ కలర్ డ్రెస్ వేసుకొని పూజ చేయటానికి ప్రయత్నించండి. మీ ఇంట్లో సిరులు పంట కురుస్తుంది ఇద్దరి అనుగ్రహం ఉంది అంటే. మీ దగ్గర ఒకవేళ గ్రీన్ డ్రెస్ లేదండి అని అనుకుంటే గ్రీన్ కర్చీఫ్ అయినా మీ దగ్గర ఒకటి పెట్టుకుని మీరు పూజ చేయండి. గ్రీన్ కలర్ ఒక ఓనీనో ఒక టవలో ఏదైనా ఒక గ్రీన్ కలర్ వస్త్రం అన్నది మీ దగ్గర ఉండే విధంగా పూజ చేయండి. ఇద్దరి అనుగ్రహంతో మీ దశ దిశ మారిపోతుంది. ఇప్పుడు కేతు గ్రహం వల్ల మనకు ఏదైనా కూడా దోషాలు ఏమైనా ఉన్నా, కొంచెం నెగిటివ్ ఎనర్జీ ఉన్నా కూడా ఆయన వినాయకుడి అంటే చాలా ఇష్టం, వినాయకుడి మాట వింటాడు. కాబట్టి ఆ దోషం మనకు తొలగాలి అంటే వినాయకుడిని మనం ప్రసన్నం చేసుకోవాలి, వినాయకుడిని కాకా పట్టుకోవాలి ఈరోజు. అలాగే కుజుడికి సంబంధించిన ప్రతి దోషము తొలగిపోతుందండి. కుజుడు మనకు ఎన్ని విధాలుగా అయితే చెడు చేస్తాడో, హాని కలిగిస్తాడో ఆ దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. ఈ రోజు గనక నేను ఇక్కడ చెప్పబోతున్న ఈ ఒక్క వస్తువు వినాయకుడి తొండానికి రాశారు అంటే అంతటి అద్భుతమైన వస్తువు అది. ఇక నార్మల్గా మీరు ఎలా పూజ చేసుకుంటారో మీ ఇష్టం, అలా పూజ చేసేసుకోండి. ఇక ఆ తర్వాత స్వామివారికి కుడుములు, ఉండ్రాళ్ళు అన్ని నైవేద్యాలుగా సమర్పించండి. గరక సమర్పించడం మర్చిపోకండి. అలాగే ఆ తర్వాత మీరు ఏం చేస్తారు అని అంటే పూజలో భాగంగా ముందుగానే నేను 2 రోజులు ముందుగానే చెప్తున్నాను కాబట్టి సింధూరం తెచ్చిపెట్టుకోండి ఇంట్లో. మనం ఆంజనేయ స్వామికి సమర్పిస్తాం కదా, ఆ సింధూరం పూజా స్టోర్లో దొరుకుతుంది. ఆ సింధూరాన్ని నువ్వుల నూనె కలిపి వినాయకుడి తొండానికి రాయండి. ఇలా అంటే మనం ఇక్కడ సింధూర గణపతిని పూజిస్తున్నాం. విగ్రహం అంతా కూడా అలా సింధూరం మనం స్వామివారికి పట్టించి పూజ చేస్తే ఇంకా అద్భుతంగా ఉంటుంది. మనకు ఈ సింధూర గణపతి ముంబైలో మాత్రమే ఉన్నాడు, ఇక చాలా చోట్ల లేడని అనుకుంటున్నాను. కాబట్టి అలా సింధూర గణపతి మనం పూజిస్తే గనక చాలా చాలా అద్భుతమైన ఫలితాలను ఇచ్చేస్తాడండి. కటిక దరిద్రుణ్ణి కూడా కుబేరుణ్ణి చేసేస్తాడు. అంత అవివేకి అయినా, అజ్ఞాని అయినా, మాట రాని వాడైనా, తెలివి లేని వాడు కూడా ఎంతో తెలివితేటలు ఉన్న కావాలంటే ఒక మహారాజును చేయమన్నా చేస్తాడు, దేశానికి మహారాజును చేయమన్నా చేసేస్తాడు. అంతటి తెలివితేటల్ని ప్రసాదిస్తాడు ఈ సింధూర గణపతి. కాబట్టి సింధూరాన్ని నువ్వుల నూనెలో కలిపి ఆ పేస్ట్ ఏదైతే ఉందో వినాయకుడు తొండానికి రాయండి. లేదు మీరు ఈ వినాయక నవరాత్రుల్లో 9 రోజులు కూడా మంటపాల్లో వినాయకుడిని పెడతారు. ఇక్కడ మనం కొన్ని పండుగలు పిల్లవాళ్లే ఎంజాయ్ చేస్తారు, ఇంకొన్ని పండుగలు పెద్దవాళ్లే ఎంజాయ్ చేస్తారు. కానీ ఇక్కడ ఏంటంటే వయసు తారతమ్యం లేకుండా మనం ఎంతో హ్యాపీగా సంభ్రమంగా జరుపుకునేది అంటే వినాయక చవితి.
ఇక వినాయక మండపాల దగ్గర చాలా కోలాహలంగా ఎంత సంబరంగా ఉంటుంది అంటే, అలా మనకు వినాయక విగ్రహాలు మండపాల్లో పెడతారు కదా, అక్కడికి కూడా మీరు ఈ సింధూరాన్ని ఇచ్చి స్వామివారి తొండానికి రాయమనొచ్చు, స్వామివారి చేతులకి రాయమని ఇవ్వచ్చు, లేదా మీరు గుడిలో కూడా తర్వాత ఎప్పుడైనా కూడా సమర్పించవచ్చు. కానీ ఈ రోజు అయితే సింధూరాన్ని నువ్వుల నూనెతో కలిపి పేస్ట్లా చేసి వినాయకుడి విగ్రహానికి తొండానికి రాయండి. తొండానికి రాశాక ఇక్కడ మీకు నేను ఒక్కటి కాదు రెండు కాదండి, 5 స్విచ్ వర్డ్స్ చెప్తున్నాను. అందులో మీకు ఏది వీలుగా ఉంటే అది చదువుకోండి. మీకు ఇంకా గురుబలం మాకు చాలా తక్కువ ఉందండి, ఎంత ప్రయత్నించినా గురువుకు దగ్గర కాలేకపోతున్నాం, గురుబలం పెంచుకోలేకపోతున్నాం అని అనుకునే వాళ్ళకి గురుబలం పెరగటానికి కూడా ఒక పవర్ఫుల్ అయినటువంటి స్విచ్ వర్డ్ చెప్పబోతున్నానండి. అందులో మొదటిది ఏంటి అంటే గనక Ganesha begin now, Ganesha begin now ఈ స్విచ్ వర్డ్. ఇంకొకటి ఏంటి అంటే గనక వల్లభం ఏకదంతం గజాననం, వల్లభం ఏకదంతం గజాననం, ఇదొక స్విచ్ వర్డ్. ఇంకొకటి లలితం లంబోదరం, లలితం లంబోదరం, ఇదొకటి. ఇక ముఖ్యంగా మీకు గురుబలం తక్కువ ఉన్నప్పుడు ఈ ఒక్క స్విచ్ వర్డ్ చెప్పుకున్నారు అంటే ఇక్కడ గురువుకి సంబంధించి విఘ్నేశ్వరుడికి సంబంధించి ఇద్దరికి సంబంధించిన స్విచ్ వర్డ్ అండి. ఎవరైతే మాకు గురుబలం లేదండి అని బాధపడుతూ ఉంటారో, అస్తమానం బంగారం పోగొట్టుకుని బంగారం తాకట్టు పెట్టుకుంటూ ఒంటి మీద ఇంట్లో నిలవక డబ్బులు పోగొట్టుకుంటూ ఉంటారో వాళ్ళకి గురుబలం తక్కువ ఉంటుందని గుర్తించండి. అలాంటి వాళ్ళు ఈ ఒక్క స్విచ్ వర్డ్ కనుక మీరు చెప్పుకుంటూ ఉన్నారంటే మీకు గురుబలం పెరుగుతుంది, గురువుకు దగ్గర అవుతారు, గురువు అనుగ్రహం మీ మీద నిండుగా ఉంటుంది. అదేంటి అంటే విఘ్న వినాయకం శ్రీపాదం, విఘ్న వినాయకం శ్రీపాదం, విఘ్న వినాయకం శ్రీపాదం. ఇది గురుబలం కోసం. నేను ప్రతి ఒక్కటి స్క్రీన్ మీద ఇస్తానండి. ప్రతి ఒక్కటి కూడా రాసి పెట్టుకోండి లేదా నోట్ చేసుకోండి, స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈ వినాయక చవితి రోజున ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఈ ఒక్క నేను చెప్పినటువంటి ఈ సింధూరం స్వామివారికి రాయటం కానీ, ఈ స్విచ్ వర్డ్లో ఏదో ఒక స్విచ్ వర్డ్ కానీ చెప్పుకోవటం అస్సలు మిస్ అవ్వకండి. ఇక ఎన్నిసార్లు చెప్పుకోవాలి అంటే 108 టైమ్స్ అండి, 108 సార్లు కంపల్సరీ చెప్పుకోవాలి. మీకు ఇందులో ఏది ఒకటి మేము చెప్పుకుంటామండి అన్నా ఓకే, లేదండి మేము ఈ 5 స్విచ్ వర్డ్స్ కూడా 108 టైమ్స్ ఒక్కొక్కటి చౌంట్ చేస్తామంటే ఇంకా అద్భుతమైన ఫలితం ఉంటుంది. వినాయకుడు ఇంకా త్వరగా మీకు దగ్గర అవుతాడు, ఇంకా ప్రసన్నం చెందుతాడు. కాబట్టి తప్పకుండా ఇలా అయితే చేసుకోండి. ప్రతి ఒక్కరూ కూడా కష్టాల్లో ఉన్నవారు కష్టాల నుంచి బయటపడతారు. ఎవరు అప్పుల బాధల్లో ఉంటారో దాని నుంచి బయటికి వస్తారు. ఎవరైతే అనుకున్న పనులు గోల్స్ రీచ్ అవ్వలేక సతమతం అయిపోతున్నారో అవన్నీ పూర్తయితాయి. ఎవరైతే జీవితంలో ఎదుగు బొదుగు లేకుండా ఒక్క చోట ఉంటారో, అలాంటి పనులన్నీ జరిగిపోతాయి. ఎవరైతే పిల్లలకు కొంచెం అంటే తెలివి తక్కువ ఉంటుంది, జ్ఞానం తక్కువ ఉంటుంది, బుద్ధిమాంద్యం ఉంటుంది, ఇలాంటి పిల్లలు చదువులో చురుగ్గా లేకుండా కొంచెం వెనుకబడి ఉండి తెలివితేటల్లో వెనుకబడి ఉన్న పిల్లలకు ఈ రోజు కనుక మీరు ఈ పరిహారం చేయించారంటే మీ పిల్లలు ఎంత చురుగ్గా చదువుకుని ప్రతి పరీక్షలో వాళ్ళు పాస్ అవ్వటం, ముందుకు వెళ్ళటం, ఇంతకు ముందున్న ఆ మొద్దుతనం పోయి తెలివితేటలు పెరగటం మీ కళ్ళారా మీరే చూస్తారు. అంతటి అద్భుతంగా పనిచేస్తుంది ఈ వినాయకుడికి మనం ఏది సమర్పించినా. నార్మల్గా మనం ఎంత పూజ చేసుకున్నా ఒక్కొక్కసారి ఫలితం అన్నది రాకుండా ఉంటుంది. మనకు కొన్ని పర్టికులర్ డేస్, పర్టికులర్ టైమ్స్ అని ఉంటాయండి. అలాంటి ఈ వినాయక చవితి రోజును గనక ఈ ఒక్క పరిహారం నేను చెప్పింది చేశారంటే మీ లైఫ్లో ఎంత మారిపోతాయో మీరే చూస్తారు. మీ లైఫ్లో జరగదు, కాదు, లేదు అన్న మాటే ఉండదు. నేను ఏది మొదలు పెట్టినా నాకు జరగలేదండి, నేను ఇంటర్వ్యూకి వెళ్తే వెనక్కి పడుతున్నానండి, ఏదో చెయ్యాలనుకుంటున్నాను, ఏది అవ్వట్లేదండి, నా వల్ల ఏది కాదు, నా బతికిందే అనుకున్న వాళ్ళు కూడా నేను ఏది మొదలు పెట్టినా, నేను ఏది గురి పెట్టినా 100% కూడా నేను చేసి తీరుతాను అన్నంత నమ్మకం మీకు వస్తుంది. అలా జరుగుతుంది కూడా వినాయకుడి అనుగ్రహం ఉండటం వల్ల. ఇక మీరందరూ కూడా కోరిన కోరికలన్నీ నెరవేరాలని, అందరి మీద కూడా విఘ్ననాయకుడైనటువంటి వినాయకుడి ఆశీర్వాదాలు నిండుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీకు ముందుగా అడ్వాన్స్గా హ్యాపీ వినాయక చవితి, వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
ఇక చాలా మంది ఎప్పుడు కూడా బాధపడుతుంటారండి, మా జీవితం ఎందుకు ఇలా అయిపోయింది, ఏ విధంగా ఆనందం లేదు, సంతోషం లేదు, అందరూ చూస్తుంటే అందరూ సంతోషంగా ఆనందంగా హ్యాపీగా ఉన్నారు, అనుకున్న పనులన్నీ చకచకా చేసేస్తారు, అందరికీ అన్ని హెల్ప్ ఉంది, మాకెందుకు ఇలా ఉంది మా జీవితం, అష్ట కష్టాలు పడుతున్నాము, జాబ్ లేదు, కోరిన వ్యక్తి లేరు, బిజినెస్లో గ్రోత్ లేదు, సంపాదన లేదు, అప్పులు తీరట్లేదు, ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడలేకపోతున్నాం, మాకు ఇవ్వాల్సిన వాళ్ళు డబ్బు ఇవ్వట్లేదు, కోర్టు కేసులు క్లియర్ అవ్వట్లేదు, తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి అక్కడే ఉండిపోయాయి, ఇల్లు, పొలాలు, భూములు, బంగారం కూడా ఏమి ఇంటికి వచ్చే ప్రసక్తి లేదు, ఇంట బయట కూడా నిష్కారణమైన నిందలు, నిష్కారణమైన గొడవలు, మనశ్శాంతి లేదు, ఎటు వెళ్ళినా పిల్లలు సరిగ్గా చదవట్లేదు, మాట వినట్లేదు, పెళ్లిళ్ళు జరగట్లేదు, బిజినెస్ లో గ్రోత్ లేదు, జనాకర్షణ లేదు, ధనాకర్షణ లేదు, మెయిన్ లక్ కలిసి రావట్లేదండి. బ్రతుకుదామా కదా అని ఏదో ఒక పని చేద్దామా అని పోతే ఏది ముట్టుకున్నా కూడా మాడి మసైపోతుంది. బంగారాన్ని ముట్టినా కూడా బొగ్గులా మారుతుందంటే మా దురదృష్టాన్ని మీరే అర్థం చేసుకోండి. మా జీవితం ఈ చిందరవందర నుంచి, గందరగోళం నుంచి బయటపడాలంటే ఒక అద్భుతం జరగాలండి అని ఎవరైతే అద్భుతం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అలాంటి వారికి ఒక అద్భుతాన్ని చేసి చూపిస్తుంది బిలియనీర్ చక్ర. ఈ ఒక బిలియనీర్ చక్ర మీతో, మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారు అంటే 100కి 1000% సక్సెస్ వస్తుంది. ప్రతి ఒక్కటి మీ సొంతమవుతుంది. కోరిన ప్రతి ఒక్కటి మీకు దక్కుతుంది. జనాకర్షణ ఉంటుంది, ధనాకర్షణ ఉంటుంది, లక్కు కలిసి వస్తుంది. కోరిన ఉద్యోగం, కోరిన వ్యక్తి, కోరిన ఆస్తి, కోరిన అంతస్తు, కోర్టు కేసులు క్లియర్ అవుతాయి. తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి ఇంటికి వస్తుంది. ఇన్నాళ్ళు మీతో గొడవలు పడ్డ వాళ్ళే ప్రేమగా మాట్లాడతారు.
అన్ని విధాలుగా కూడా అనుకూలంగా ఉంటుంది. దూరం అయిపోయిన వ్యక్తులు దగ్గర అవుతారు. ఈ ఒక్క బిలియనీర్ చక్ర మీతో ఉంటే మీరు చక్రం తిప్పుతారు. విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉంటుందో బిలియనీర్ చక్రాకి అంత పవర్ ఉంటుందండి. అయితే మన దగ్గర 2 టైప్స్ ఉంటుందండి. ఒకటి పాకెట్ చక్ర, చెప్పాను కదా, పాకెట్ చక్ర ఒకటి కనుక మీ జోబ్లో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారంటే 100% పని చేసుకుని ఇంటికి రావాలి. పని జరగలేదు అన్న మాటే ఉండదు. ఫ్యామిలీ ప్యాక్. ఫ్యామిలీ ప్యాక్ అన్నప్పుడు 3 చక్రాస్ ఉంటాయి. ఒకటి పూజా గది చక్ర, 2 పాకెట్ చక్రాస్. పూజా గది చక్ర ఎందుకండి అంటే మీ ఇంటి పరంగా బిజినెస్ ఏరియాలో, వ్యాపార స్థలంలో ఎలాంటి ఒడిదుడుకులు ఉన్నా, నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నా, డబ్బు నిలకడగా లేకపోయినా, జనాల కళ్ళు ఉన్నా, జనాల ఏడుపులు ఉన్నా, నరదృష్టి, నరఘోష అన్ని పటాపంచలైపోతాయి. పాకెట్ చక్రాస్ రెండు ఎందుకండి? వైఫ్ హస్బెండ్ ఇద్దరు వర్కింగ్ కాబట్టి ఇద్దరికి సక్సెస్ కావాలి కాబట్టి, అంటే ఒక ఫ్యామిలీకి టోటల్ గా ఒక ప్రొటెక్షన్ లా ఉంటుంది బిలియనియర్ చక్ర. ఎవరికి ఏది కావాలన్నా స్క్రీన్ మీద ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్కి నాకు ఒక్కసారి మెసేజ్ చేయండి. నేను దానికి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.